యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఏలయన మీ పరిశుద్ధ శిలువ ద్వారా ఈ లోకమును రక్షించితిరి. DoordarshanSaptagiri ప్రేక్షకులకు క్రీస్తు శిలువ మరణ పునరుత్థానాల పండుగ సందర్భములో శుభములు పలుకుచున్నాము. ఇది ఒక పర్వదినం, లోకమంతటికి సర్వలోకానికి పర్వదినం. క్రీస్తు మరణించినటువంటి గడియ మానవాళికి శుభ సమయం. అందువలన ఎందుకు క్రీస్తు సిలువలో మరణించవలసి వచ్చింది, దాని యొక్క ఫలితం ఏంటి, భగవంతుని యొక్క సంకల్పం ఏమిటనేటువంటి విషయాలు కొద్దిగా క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. బైబులు గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి వచనము కూడా జీవము కలిగినటువంటి వచనం. నీ వాక్యము నా పాదములకు దీపముగాను నా త్రోవకు వెలుగుగా ఉందని కీర్తనల గ్రంథములో 119వ కీర్తనలో 105-6 వచనాలలో స్పష్టంగా ఈ జీవము కలిగినటువంటి వాక్యాన్ని గురించి అక్కడ పొందుపరచబడి ఉంది. అలాగే క్రీస్తు వారు కూడా ఈ లోకంలో తన పరిచర్య చేసినటువంటి సమయాలలో నేను మీకు జీవాన్ని ఇస్తూ ఉన్నాను, నా మాటలు మీకు జీవాన్ని కలగచేస్తున్నాయని చెప్పారు. అందువలన బైబిల్లో రెండు భాగాలు ఉన్నాయి. వాటిని పాత నిబంధన, రెండవది నూతన నిబంధన అని చెప్పుకోవడం జరుగుతోంది. ఈ పాత నిబంధన అబ్రహాము కథ నుంచి స్పష్టంగా ప్రారంభమవుతుంది. దానిని రక్షణ ప్రణాళిక, రక్షణ చరిత్ర అని చెప్తారు. అబ్రహామును పిలిచినప్పటి నుంచి యేసుక్రీస్తు జన్మించే వరకు పాత నిబంధన. ఈ పాత నిబంధనలో క్రీస్తు ఏ విధంగా ఎక్కడ జన్మిస్తాడు, ఆయన జన్మించిన తర్వాత చేసేటువంటి పరిచర్య ఏమిటి, దేవుని ఏ విధంగా వారి దగ్గరకు తీసుకుని వస్తాడు, అలాగే వారి యొక్క పాప క్షమాపణ అందిస్తాడు, మరి ముఖ్యంగా సమాజంలో నెట్టివేయబడినటువంటి వారిని, అణగారినటువంటి వారిని వారు కూడా దేవుని బిడ్డలు అనేటువంటి గౌరవాన్ని ఏ విధంగా ఆపాదిస్తాడు అనేటువంటి విషయాలు పాత నిబంధనలో చెప్పబడ్డాయి. పాత నిబంధనలో క్రీస్తు శిలువను గురించి కొన్ని చోట్ల చెప్పబడ్డాయి. ఎడారిలో ఎత్తబడినటువంటి విధానంలో మనుష్య కుమారుడు లేక క్రీస్తు ఎత్తబడినప్పుడు అనేక మందిని తన చెంతకు ఆకర్షించుకుంటాడు అని కూడా ఆ వాక్యాలు తెలియచేస్తామన్నాయి. కనుక బైబుల్ వాక్యము జీవాన్ని ఇస్తూ ఉన్నప్పటికీ కొన్ని వాక్యాలు చాలా ప్రశస్తమైనటువంటి వాక్యాలు. క్రైస్తవులే కాకుండా క్రైస్తవేతరులు కూడా గుర్తుంచుకోవాలి. దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క సహనము, దేవుని యొక్క ఆదరణ, దేవుని యొక్క క్షమాపణ, వీటి ద్వారా దేవుడిచ్చేటువంటి శాంతిని, ఆరోగ్యాన్ని, ఐక్యతను, సమైక్యతను ఇవి సూచిస్తూ ఉంటాయి. అందువలన క్రీస్తు సిలువను గురించి దేవుని ప్రేమ ఏ విధంగా ఉంటుంది అనేటువంటి ఒక గొప్ప శ్రేష్టమైనటువంటి వాక్యము యోహాను శుభవార్త 3వ అధ్యాయములో 16వ వచనములో మనకు ఈ విధంగా చెప్పబడుతుంది. ఆయనను విశ్వసించు ప్రతివాడును నిత్య జీవం పొందుటకు అట్లే మనిషి కుమారుడు ఎత్తబడవలెను. మనిషికి నిత్య జీవితం అనగా ఈ దేహం మట్టిలో కలిసిపోతుందో, ఖననం అవుతుందో, అది జరిగిన తర్వాత మరొక జీవం, మరులోక జీవం ఉంది, దాన్ని నిత్య జీవం అంటారు. ఆ నిత్య జీవితాన్ని ప్రసాదించాలంటే మనిషిగా పుట్టినటువంటి క్రీస్తు ఈ లోకంలో పైకి ఎత్తబడాలి. ఈ ఎత్తబడడం అనేటువంటిది దేవుని యొక్క సంకల్పంగా ఆయన చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు? దేవుడు లోకమును ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించెను. ఆయనను విశ్వసించు ప్రతివాడును నాశనము చెందక నిత్య జీవమును పొందుటక ఇట్లు చేసెను. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపినే గాని దానిని ఖండించుటకు పంపలేదు. ఎందుకు క్రీస్తు ఈ లోకంలో జన్మించాడు? అది దేవుని యొక్క సంకల్పం. ఆయన పెరిగి పెద్దవాడైనటువంటి సందర్భంలో చెప్పినటువంటి మాటల్లో నశించిన దానిని వెదకి రక్షించటానికి, ఖండించడానికి కాదు, నశించిన దానిని వెదకి రక్షించడానికి దేవుడు క్రీస్తును ఈ లోకంలోనికి పంపించాడు. క్రీస్తు పెరిగి పెద్దవాడైన తర్వాత, ఆత్మ అభిషేకం పొందిన తర్వాత ఈ మాటలు చెప్తాడు, నన్ను పంపిన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడమే నా జీవిత విధానం. ఈ మాట 12 ఏళ్ల ప్రాయంలోనే చెప్తాడు. దేవాలయం మెట్లుగడ కూర్చుండి తల్లి వెతికి ఆయనతో ఒక మాట అంది, బాబు ఎందుకు ఇట్లా చేసావు, నీ తండ్రి నేను వేసారిపోయాం. అప్పుడు నేను నా తండ్రి పని మీద ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి ఉండాల్సినటువంటి విషయం మీరు ఇంకా అర్థం చేసుకోలేదా? కాబట్టి క్రీస్తు ఈ లోకంలోనికి పంపించబడ్డాడు. ఎందుకు? చెడిపోయినటువంటి మనిషిని దైవ సాన్నిధ్యములో తన దగ్గర ఉండవలసినటువంటి వ్యక్తులు నెట్టివేయబడ్డారు, పాప జీవితం జీవిస్తున్నారు, పాపపు బురదలో అలా కూరుకుపోతున్నారు. వారిని రక్షించాలంటే తన కుమారుడే ఈ లోకంలో జన్మించి శిలువ మీద తన యొక్క రక్తాన్ని క్రయధనంగా మన కొరకు చెల్లించి మనకు పాప విమోచన కలగచేయవలసి ఉంది. శిక్షించడానికి కాదు, ఖండించడానికి కాదు, మనలను రక్షించటానికి. కాబట్టి ఎవరైతే క్రీస్తు శిలువలో విశ్వాసం ఉంచుతారో ఆ విశ్వాసం ఉంచినటువంటి వారందరికీ కూడా రక్షణ కలుగుతుందని ఆయన యోహాను గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
అందువలన క్రైస్తవులకు సిలువ రక్షణ. ఒకప్పుడు రోమన్ సామ్రాజ్యము చాలా గొప్ప సామ్రాజ్యం, ఆసియా యూరోప్ ఖండాలలో విస్తరించినటువంటి సామ్రాజ్యం. ఎదురు తిరిగినటువంటి వారికి భయంకరమైనటువంటి శిక్ష వేసేవారు. ఆ రోమీయులు అనుసరించినటువంటి శిక్షా విధానం అనేటువంటిది సిలువ. రెండు కొయ్యలకు కాళ్ళు కట్టి చీలలు లేక మేకులు కొట్టి భయంకరంగా వాళ్ళు చనిపోయే వరకు కూడా ఆ సిలువలో వేలాడు తీసేవాళ్ళు. ఏ నేరము చేయనటువంటి క్రీస్తును దేవదూషణ పలికేడని ఆ వారి మతానికి చెందినటువంటి యూదులు, రాజ్యపాలన చేస్తున్నటువంటి ఈ రోమీయులు కలిసి కుట్ర పన్ని ఇతని మీద నేరారోపణ చేసి దేవదూషణ పలుకుతూ ఉన్నాడు, తండ్రితో తాను సమానుడని చెప్పుకుంటూ ఉన్నాడు, తండ్రి ఈయనకు లేక దేవుడు భగవంతుడు ఈయనకు తండ్రి అని చెప్పుకుంటున్నాడు అనేటువంటి నేరారోపణ వేశారు. మనందరికీ ఒక విషయం తెలియాలి, ప్రపంచంలో మొట్టమొదటిసారిగా భగవంతుణ్ణి తండ్రి అని పిలవమని నేర్పించినటువంటి వారు క్రీస్తు ప్రభు. అంతవరకు భగవంతుడు అంటే రకరకాలుగా వాళ్ళు ఊహించుకునేవాళ్ళు, ఒక భయానకమైనటువంటి వ్యక్తిగా ఊహించుకునేవాళ్ళు. యూదులు కూడా వారితో మాట్లాడినప్పటికీ ఆయన సాన్నిధ్యానికి వెళ్ళడానికి వీళ్ళు చాలా భయపడుతూ ఉండేవాళ్ళు. అలాగే అన్ని మతాల వాళ్ళు కూడా మొట్టమొదటిసారిగా ఈ లోకంలో భగవంతుడు అందరికీ తండ్రి అని చూపించి నేర్పించి పిలవమని చెప్పినటువంటి ఒకే ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు. అందుకు దేవదూషణ పలుకుతున్నాడని ఆయన మీద నిందారోపణ చేసి సిలువకు తీసుకుని వెళ్ళారు. చాలామందికి పౌలు తర్వాత క్రీస్తును అనుచరులను హింసించడానికి కంకణం కట్టుకున్నాడు. వారిని రాసి రంపాన పెట్టడానికి కూడా బయలుదేరాడు. ఒక అధికారపూర్వమైనటువంటి పత్రాన్ని తీసుకొని అఫీషియల్గా క్రైస్తవులను చంపడానికి అనుమతి కోసం వెళుతూ ఉన్నప్పుడు అతనికి దైవ దర్శనం కలిగి అతడు హృదయ పరివర్తన మారు మనసు పొందిన తరువాత అంతకుముందు నేర్చుకున్నటువంటి జ్ఞానం, యూదమతంలో ఉన్నటువంటి పాండిత్యాన్ని అతడు ఒక చెత్తగా భావిస్తాడు, దేనికి పనికిరాదని చెప్తూ క్రీస్తులోనే రక్షణ ఉందని చెప్తూ, ఎవరైనా జ్ఞానాలు ఉంటే వారికి అవివేకంగా కనిపించవచ్చు, యూదులకు ఆటంకంగా కనపడవచ్చు, కానీ విశ్వసించే వారికి అది రక్షణ, క్రీస్తు శిలువ రక్షణ అని పౌలు ఘంటాపదంగా ఎవరినైతే హింసించాలనుకున్నాడో, ఏ మతానైతే అతడు రూపుమాపాలనుకున్నాడో, ఒక్కసారి ఆ శిలువ దర్శనము పొందిన తరువాత ప్రకటించినటువంటిది, నేను నేర్చుకున్నది, నేను విశ్వసించినది, నేను పాటించినది, చంపాలనుకున్నటువంటి నిర్ణయము ఒక చెత్త లాంటిది. కాబట్టి సిలువలో ఇంత గొప్ప జ్ఞానం ఉంది ప్రియులారా.
ఈ సిలువ మరణములో పాప విమోచన కలుగుతుందనేటువంటిది గట్టి నమ్మకం. రెండు ఉదాహరణలు మనం చూస్తాం, చాలా ఉదాహరణలు ఉన్నప్పటికీ. యేసు ప్రభు సిలువను మోసుకుంటూ వెళ్ళినప్పుడు అందరూ కూడా రొమ్ములు బాదుకున్నారు, విలపించారు. ఆయన ఆ వేదన ఆ రాళ్ల మీద మండుటెండలో నడుస్తున్నప్పుడు హృదయాలు కరిగిపోయాయి. అలాగే ఆయనను సిలువ వేశారు. సిలువ వేసినప్పుడు ఆయన దాహం అవుతుంది అని అర్థించాడు, అడిగాడు. అప్పుడు కొంతమంది చేదు పులిసిన ద్రాక్షరసాన్ని ఇచ్చారు. ఈ రోమీయులు యూదులతో కలిసి ఆడేటువంటి నాటకములో ఒక భాగం. ఆ సిలువ బాధకు భరించలేక దారైపోయే వారిని సిలువ వేయబడినటువంటి వ్యక్తి భయంకరంగా దూషిస్తూ ఉండేవాడు, భయంకరంగా. అలా దూషణ విన్నటువంటి వారు ఆ దరిదాపులకు వచ్చేవాళ్ళు కాదు. అందువలన మత్తు పదార్థాలను ఇచ్చేవాళ్ళు. యేసు ప్రభువుకు కూడా దాహం అవుతుంది అన్నప్పుడు మత్తు పదార్థం ఇస్తే అలా వాసన చూసి వద్దనుకున్నాడు. ఇక్కడ ఒక మత్తు ద్వారా కానీ, నిరాశ ద్వారా కానీ, చేతగాని తనంతో సిలువ మీద మరణించలేదు ఆయన. ఆయన కాన్షియస్గా బాధలు అనుభవిస్తూ ఆ బాధల్లోనే మరణించడం సిలువ మరణంలో ఉన్నటువంటి సాక్ష్యం. తరువాత సిలువ వేసినప్పుడు కాళ్లకు మేకులు కొట్టారు, చేతులకు మేకులు కొట్టారు. అలా ఆయన శరీరం ఈ బొడ్డు నుంచి తల వరకు వంగుతూ ఉంటే, చేతులు కాళ్ళు ఆ సిలువకు లాగుతూ ఉంటే భరించినటువంటి బాధ, అనుభవించినటువంటి బాధ వర్ణనాతీతం. కాన్షియస్గా మనిషి పాపం కొరకు ఆయన మరణించాడు. ఆయన మరణం విముక్తి, క్రయధనం. రెండవది, ఆయన ఒక మాట చెప్తాడు చనిపోయే ముందు, దానికి ముందు మరొక మాట చెప్తాడు. ఆయనతో పాటు ఇద్దరు దొంగలను సిలువ వేశారు. ఒకడిని ఎడమ ప్రక్క, రెండవ వాడిని కుడి ప్రక్క. ఈ ఎడమ ప్రక్కన ఉన్నటువంటి దొంగ ఆ బాధలో కూడా యేసును వెటకారం చేస్తూ అతనిని శోధించాడు. ఏమని చెప్పాడు? నువ్వు చాలా గొప్ప కార్యాలు చేశావు, ఎంతోమందికి రక్షణ ఇచ్చావు, ఎంతోమందికి ఆరోగ్యాన్ని ఇచ్చావు, పాపం మన్నిపు ఇచ్చావు, అలాగే చనిపోయిన వారిని కూడా జీవంతో లేపావు. మరి నిన్ను నువ్వు రక్షించుకో, సిలువ నుండి దిగిరా, మమ్మల్ని కూడా రక్షించు అని యేసు ప్రభు మీద నిందతో కూడినటువంటి వెటకారం. కుడి ప్రక్కన ఉన్నటువంటి దొంగ గద్దించాడు ఎడమ ప్రక్కన ఉన్నటువంటి దొంగను. మనం సిలువలో మరణించడం సమంజసమే, మనం నేరాలు చేశాం, ఎన్నో ఎన్నో ఘోర నేరాలు చేశాం, మనం శిక్ష అనుభవించాలి. కానీ ఈయన ఏం చేశాడు? ఈయన ఏ నేరం చేశాడని ఈయనకు సిలువ వేశారు అని చెప్పి అతన్ని గద్దించిన తర్వాత యేసు వంక చూస్తూ, యేసు వంక చూస్తూ, యేసు నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకో. అతడు ప్రార్థన జీవితంలో చేశాడో లేదో తెలియదు, కానీ చివరి ప్రార్థన, నీవు నీ రాజ్యములో ప్రవేశించినప్పుడు నన్ను ఒక్కసారి జ్ఞాపకం ఉంచుకో. యేసు ప్రభువును చూశాడు, యేసు ప్రభు అతన్ని చూశాడు. ఆ యేసు ప్రభువును చూసినటువంటి ఆ చూపులో ఇతనికి ఒకలాంటి నిరాశ, ఆశ, చాలా ఆతృతతో చూస్తున్నాడు. యేసు ప్రభు అది గమనించేమన్నాడు? నేడే నాతో పాటు నీవు కూడా నా తండ్రి రాజ్యంలో ఉంటావు. ఇంతటి క్షమాపణ, ఆదరణ సిలువలో తప్ప ప్రపంచంలో ఎక్కడా లభించదు. అది మా నమ్మకం, మన నమ్మకం. రెండవది, ఆయన ఒక మాట చెప్తాడు. ఏమని చెప్తాడంటే, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికే తెలియదు అని తండ్రిని ప్రార్థన చేస్తాడు. మరణించే గడియలో కూడా అతని వెంట్రుకలు లాగారు, ఉమ్ము వేశారు, శిరస్సు మీద ముళ్ళ కిరీటం పెట్టారు. నానా హింసలు చేసినప్పటికీ కూడా ఆయన చెప్పినటువంటి మాట, తండ్రి వీరేం చేస్తున్నారో వీరికే తెలీదు కాబట్టి వీరిని క్షమించు. సిలువ క్షమాపణకు గుర్తుగా ఉంది, సిలువ ఆదరణకు సంకేతకంగా ఉంది. దీన్ని అనుసరించినటువంటి వాళ్ళు ఏం చేశారు? శిష్యులు ప్రధానంగా. పేతురు గారి జీవితంలో కొన్ని సంఘటనలు జరిగాయి. అంటే ఆయన ప్రథమ శిష్యుడు పీటర్, ఆయన చాలాసార్లు ఉద్రేకంగా మాట్లాడేవాడు. ఎవరు ఏది చేసినా కానీ మిమ్మల్ని విడిచిపెట్టినా కానీ నేను విడిచిపెట్టనని ప్రకటించాడు. ఆయన శిలువ మరణానికి తీసుకువెళ్తున్నటువంటి సమయంలో చలి కాచుకుంటున్నారు. ఒక పిల్ల ఆయన్ను చూసి, నీవు కూడా ఆ బృందంలో ఉన్నవాడివే కదా, ఆయన శిష్యుల్లో ఒకడివే కదా అని చెప్పినప్పుడు పేతురు గట్టిగా, నాకు ఆయనకు సంబంధం లేదు, ఆయన ఎవరో నాకు తెలియదని భయపడ్డాడు. ఒక చిన్న పిల్ల, 12-13 సంవత్సరాల పిల్లకు. తరువాత ఆయన సిలువలో మరణించి ఉత్థానమైన తర్వాత జరిగినటువంటి సంఘటన చాలా గొప్పగా ఉంటుంది. అలాగే చాలామంది క్రీస్తు కొరకు మరణించిన వాళ్ళు ఉన్నారు. మొదటి శతాబ్దంలో లక్షలాది మంది ఒకేసారిగా సిలువలో మరణించినటువంటి క్రీస్తు రక్తానికి సాక్ష్యంగా ఆ యాంపీ థియేటర్ అంటారు, అనగా ఇప్పుడు మోడర్న్ స్టేడియం. ఆ యాంపీ థియేటర్లో సింహాలను వదిలినప్పుడు లక్షలాది మంది ప్రాణార్పణ చేశారు. ఒక భక్తుడు అంటాడు, నేను సింహాల పండ్లకు ఒక గోధుమ రొట్టిగా తయారవుతున్నానని చెప్పారు. కాబట్టి సిలువ ఇచ్చేటువంటి ధైర్యం చాలా గొప్పది. ఆ సిలువ ద్వారానే మనకు రక్షణ కలుగుతుందని క్రైస్తవులు నమ్ముతారు. సిలువ రక్షణ సూచికగా ఉంది, క్షమాపణ. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సినటువంటి సత్యాలు చాలా ఉన్నాయి. ప్రధానంగా మనిషిని గౌరవిద్దాం, మనిషిని అసహించుకోవద్దు, మనిషికి మనం సమాధానాన్ని ఇద్దాం. మనిషి మనిషి కలిగి ఉండాలి, మనిషి మరొక మనిషికి తోడేలు కాకూడదు. అందరము కూడా సంతోషంగా ఐక్యతగా జీవించి సమాజాన్ని ఏర్పాటు చేయటానికి మనమందరం కూడా ఆ భగవంతుని చేతిలో పనిముట్లుగా మారాలి. అందరికీ వందనాలు.